నమో భగవతే రుద్రాయ. మూడమి ఇప్పుడు మనకి శుక్రమూఢమి నడుస్తూ ఉన్నది. అసలు మూడమి అంటే ఏమిటి? మూడమి అంటే చీకటి అని అర్థం. మనకి శుభగ్రహాలైనటువంటి గురుగ్రహము, శుక్రగ్రహము సూర్యుడికి సమీపముగా వచ్చినప్పుడు మనకి మూడమి ఏర్పడుతుంది. సాధారణంగా శుభముహూర్తాలన్నీ కూడా గురుడు యొక్క బలముతోని శుక్రుడు యొక్క బలముతోని నిర్ణయింపు చేస్తూ ఉంటారు. అయితే ప్రధానముగా శుభకార్యాలైనటువంటి వివాహ ముహూర్తాలు కానీ, లేదా గృహ ప్రవేశాలు కానీ, శంకుస్థాపనలు కానీ ఇవన్నీ కూడా మనకి శుభకార్యాల్లోకి వస్తూ ఉంటాయి. ఇటువంటి ముహూర్తాలన్నీ కూడా గురుబలం శుక్రబలాన్ని చూసి నిర్ణయిస్తూ ఉంటారు. అటువంటి గురుడు శుక్రుడు కూడా సూర్యుడికి సమీపముగా అంటే సూర్యుడికి దగ్గరగా వస్తున్నటువంటి సమయంలో అవి వాటి శక్తిని కోల్పోతాయి. తద్వారా మనకి ఆ పెట్టేటటువంటి ముహూర్తంలో అంత బలం అనేటటువంటిది ఉండదు. మనకి మూడమి అంటే చీకటి అని అర్థం. ఈ సూర్యుడికి దగ్గరగా శుక్రుడు గురుడు కూడా చేరడం ద్వారా మనకి ఆ మూడమి అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో మార్గశిర మాసము శుక్లపక్ష అష్టమి తిథి అంటే 28 నవంబర్ 2025 నుండి 14 ఫిబ్రవరి 2026 మనకి మాఘమాసం బహుళ ద్వాదశి వరకు కూడా శుక్రమూఢమి కొనసాగుతూ ఉన్నది. ఈ శుక్రమూఢములో చేయకూడనటువంటి పనులు ఏమిటున్నాయో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ శుక్రమూఢమి ఉన్నటువంటి సమయంలో శుభకార్యాలు అనేటటువంటివి ఏవి కూడా చేయడానికి పనికిరాదు. అవి ఏమిటి అంటే వివాహాలు చేసుకోవడం కానీ, లేదా నూతనంగా గృహప్రవేశాలు చేయడం కానీ, అలాగే భూములు కొత్త నూతన భవనాలు కొనడం కానీ, అలాగే గృహ నిర్మాణం నూతనంగా శంకుస్థాపన ముహూర్తాలు చేయడం కానీ, లేదా నూతన వ్యాపారం ప్రారంభించడం కానీ, లేదా పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడం కానీ, ఇవన్నీ కూడా ఈ మూఢం సమయంలో చేయకూడదు. అయితే మూఢమి ఉన్నటువంటి సమయంలో చేయాల్సినటువంటి పనులు ఏవి? అన్నప్రాసన అనేటటువంటిది జరిపించుకొనవచ్చును, నామకరణం అనేటటువంటిది చేసుకొనవచ్చును, సీమంతం అనేటటువంటిది జరిపించుకోవచ్చును, అలాగే రోజువారి ప్రయాణాలు అనేటటువంటివి చేయవచ్చును. నిత్యము చేసేటటువంటి పనులు అంటే మన పూజా మందిరంలో దీపారాధన చేసుకోవడము, అలాగే అభిషేకాలు చేయడము, అలాగే ఆలయ దర్శనాలు మన చుట్టుపక్కల ఉన్నటువంటివి చేసుకోవడము కూడా ఈ మూడమి ఉన్నటువంటి సమయంలో చేసుకోవచ్చు. అలాగే ధనుర్మాస దీక్ష ఎవరైతే చాతుర్మాస దీక్ష ఎవరైతే తీసుకుంటారో వారు కూడా ఈ మూఢముతో వర్తించకుండా వారు ఆ దీక్షను అనేటటువంటిది తీసుకొనవచ్చును. కాబట్టి ఈ మూడమి ఉన్నటువంటి సమయంలో మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి పండితుల యొక్క సలహా మేరకు ఆచరించి ఈ మూడమి ఉన్నటువంటి దినముల్లో ఎవరు కూడా శుభకార్యాలు చేసుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.